హర్షవర్ధన్ని కలవడం కోసం అని చెప్పి నిషా నిషా తండ్రి ఇద్దరు కూడా వస్తారు. ఇప్పుడు ఎలా ఉంది బావగారు అని చెప్పి అడుగుతూ ఉంటే, పర్వాలేదు నిన్ననే చెప్పాను కదా బాగానే ఉంది అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటే, అంతేలేండి బావగారు, ఒక వయసు వచ్చిన తర్వాత ఎప్పుడు ఎవరికి ఎలా ఉంటుందో మనం ఏమీ చెప్పలేము. నిన్నటి వరకు బాగానే ఉన్న మనిషి అప్పటికప్పుడు చనిపోతారు అని చెప్పి నిషా తండ్రి మాట్లాడుతూ ఉంటే, ఇకప్పుడు అక్కడే ఉండి ఇదంతా వింటున్న చామంతి, ఇదేంటి పరామర్శించడానికి వచ్చి ఈయన చావు గురించి మాట్లాడుతున్నాడు, అసలు ఈయనకి మాట్లాడడం వచ్చా రాదా అని చెప్పి చామంతి అనుకుంటూ ఉంటుంది. హర్షవర్ధన్ కూడా నిషా తండ్రి మాటలకు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత నిషా, డాడ్ మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో మామయ్య గారితో డైరెక్ట్గా మాట్లాడేయండి, మామయ్య గారు ఏమనుకోరు అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు నిషా తండ్రి, బావగారు నేను ఇలా అంటున్నానని నా గురించి తప్పుగా అర్థం చేసుకోకండి. మనం బాగున్నప్పుడే పిల్లలకు మనం ఒక సెటిల్మెంట్ అంటూ చేస్తే అప్పుడు మనకు తర్వాత ఏం జరిగినా సరే వాళ్ళ లైఫ్ బాగుంటుంది కదా. అందుకే మీతో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎలాగో రేపో మాపో మీరు ఇద్దరు పిల్లలకు ఆస్తి పంపకాలు చేస్తారు. ఆ ఆస్తి పంపకాలేవో ఇప్పుడే చేసేస్తే ప్రేమ్ నిషాల పెళ్లి తర్వాత ఈ అన్నదమ్ముల మధ్య గొడవలు రాకుండా ఉంటాయని చెప్పి నిషా తండ్రి సలహా ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో రోజా, అవును మామయ్య గారు, అంకుల్ చెప్పింది కూడా కరెక్టే. మీరు ఆ ఆస్తి పంపకాలు ఏవో చేసేస్తే ఎవరి బిజినెస్ని వాళ్ళు డెవలప్ చేసుకుంటారు కదా అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. రమాదేవి కూడా అక్కడే కూర్చొని హర్షవర్ధన్ వైపు చూస్తూ ఉంటుంది. మీరు పెద్దగా ఆలోచించాల్సింది కూడా ఏం లేదు బావగారు, ఎలాగో ఉన్నది ఇద్దరు కొడుకులు, ఉన్న ఇద్దరికి మీరు ఎలాగో ఆస్తి చెరిసగం పంచుతారు. ఫిఫ్టీ పర్సెంట్ ప్రేమ్కి రాస్తే మరొక ఫిఫ్టీ పర్సెంట్ అరుణ్కి రాస్తారు, అంతే కదా అని చెప్పి నిషా తండ్రి అంటూ ఉంటాడు. ఇక దాంతో రోజా, అలా ఎలా కుదురుతుంది? ప్రేమ్ అసలు బిజినెస్లో ఏమీ కూడా ఇన్వాల్వ్ అవ్వడు, బిజినెస్లు అన్నీ కూడా అరుణ్ సరే చూసుకుంటారు. ఆయనే ఎంతో కష్టపడి వాటన్నిటిని కూడా డెవలప్ చేస్తున్నారు. మరి అటువంటప్పుడు ఆయన కష్టానికి తగిన ప్రతిఫలం ఉండాలి కదా. కాబట్టి ఎనభై శాతం అరుణ్ సార్కి, ప్రేమ్కి ఇరవై శాతం ఇస్తే అప్పుడు న్యాయంగా ఉంటుంది అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక దాంతో అరుణ్ కూడా, అవును డాడ్, రోజా చెప్పిందే కరెక్ట్. నేను బిజినెస్ కోసం ఎంతగానో కష్టపడ్డాను. ప్రేమ్ ఎప్పుడూ కూడా బిజినెస్లో అసలు ఇన్వాల్వే అవ్వలేదు. కాబట్టి వాడికి ట్వంటీ పర్సెంటే ఇవ్వండి అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు.
చామంతి ఇదంతా చూస్తూ ఈ రోజా వల్ల పాపం ప్రేమ్ బాబుకి అన్యాయం జరిగేలాగా ఉంది. వీళ్ళ మాటలు విని అయ్యగారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో ఏంటో అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. మామయ్య, ఎనభై పర్సెంట్ అరుణ్ సార్కి, ఇరవై శాతం ప్రేమ్కి ఫిక్స్ చేయండి మామయ్య అని రోజా అంటూ ఉంటే అలా ఎలా కుదురుతుంది, అందుకు మేము ఒప్పుకోమని చెప్పి నిషా నిషా తండ్రి ఇద్దరు కూడా అంటూ ఉంటారు. దాంతో రోజా ఎక్కువ ఇస్తానంటే మేము కూడా ఒప్పుకోమని అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా రోజా ఇద్దరు కూడా ముందు నుండే గొడవ పడడం మొదలు పెడతారు. ప్రేమ్ ఇప్పటి వరకు బిజినెస్లో ఇన్వాల్వ్ అవ్వలేదు అంటున్నారు కాబట్టి ఇప్పటి నుండి ప్రేమ్ కూడా బిజినెస్లను చూసుకుంటాడు. అరుణ్ బావగారితో సమానంగా ప్రేమ్ కూడా బిజినెస్లు అన్నిట్లలో ఇన్వాల్వ్ అవుతాడు అని అంటూ ఉంటే ఇప్పుడు ఇన్వాల్వ్ అయినంత మాత్రాన ఆస్తి అలా ఎలా ఇచ్చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఒప్పుకోను అని అంటూ ఉంటే మీరు ఒప్పుకొని తీరాల్సిందే అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో రోజా, నువ్వు పెళ్ళి కాకముందే ఇలా ఉన్నావంటే ఇంకా రేపు పెళ్ళయ్యి ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఇంట్లో ఇంకెన్ని గొడవలు పెడతావో అని చెప్పి అంటూ ఉంటే నువ్వేమన్నా తక్కువ దానివా, ఈ ఇంట్లో పెద్ద కోడలుగా అడుగుపెట్టి చిన్నప్పటి నుండి అత్తయ్య గారి మాట విని అరుణ్ బావగారిని నీ కొంగు కట్టేసుకున్నావు, నీ మాటే వినేలాగా చేసుకున్నావు కదా అని చెప్పి నిషా కూడా రోజా గురించి మాట్లాడుతూ ఉంటే ఏయ్ ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పి రోజా నిషా మీద మండిపడుతూ ఉంటే ఏగి అన్నావంటే చెంప పగలగొడతాను అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా ఆస్తి దగ్గర రోజా నిషా ఇద్దరు కూడా జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. ఇక దాంతో హర్షవర్ధన్ స్టాప్ it అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు నిషా తండ్రి బావగారు చూశారు కదా, ఇప్పుడే ఆస్తి కోసం ఎన్ని గొడవలు జరుగుతున్నాయో, అందుకే త్వరగా మీరే ఏదో ఒక డిసిషన్ తీసుకోండి అని అంటూ ఉంటే అప్పుడు హర్షవర్ధన్ రేపు నా పుట్టినరోజు, నేను ఎవరికి ఆస్తి ఇస్తాను రేపే అనౌన్స్ చేస్తాను, అప్పటి వరకు అందరూ ఓపిక్గా ఉండండి అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక రాత్రిపూట రోజా చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. మామయ్య గారు రేపు ఆస్తిని ఎవరి పేరు మీద ఎంత రాస్తున్నానో ప్రకటిస్తానని చెప్పారు, ఆయన ఏం చేయబోతున్నారో ఏంటో అని అనుకుంటూ ఉంటే ఇక అప్పుడు చామంతి కూడా చాలా సీరియస్గా ఇదే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ చామంతి దగ్గరకు వస్తాడు. ఏంటి చామ్, నిద్రపోకుండా దేని గురించి ఆలోచిస్తున్నావని అంటూ ఉంటే మీ గురించే బాబు అని చామంతి అంటూ ఉంటుంది. నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావా? ఒకవేళ ఆలోచించినా అది బయటకు చెప్పావు కదా, ఈరోజు చెప్పావంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని ప్రేమ్ అంటూ ఉంటాడు. అది కాదు బాబు, ఉదయం రోజా అమ్మగారు మీకు ఆస్తి ఇరవై శాతం మాత్రమే ఇవ్వాలని గొడవ పడ్డారు. అప్పుడు మీరు ఏమీ మాట్లాడడం లేదేంటి? నాకు ఫిఫ్టీ పర్సెంట్ కావాలని మీరు ఎందుకు అడగలేదు అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్, ఓ దాని గురించి ఆలోచిస్తున్నావా? నా వరకు నాకు అసలు ఆస్తి మీద ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు చామ్. నేను సంపాదించుకునేది నాకు సరిపోతుంది. ఒకవేళ మొత్తం కూడా మా అన్నయ్య పేరు మీద మా నాన్న రాయడానికి సిద్ధపడినా కూడా నేను ఏమీ మాట్లాడను. నాకు కావాల్సింది ఈ ఆస్తులు అంతస్తులు కాదు, మనుషుల ప్రేమ అభిమానాలు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్ మంచి మనసుకి చామంతి చాలా సంతోషపడిపోతూ నిజంగా మీరు చాలా గొప్పవారు బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. రేపు ఉదయం నాన్న ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సరే నాకు అంగీకారమే అని చెప్పి నేను ఆయనని ఎప్పుడు కూడా ఎదిరించి మాట్లాడను. అలాగే నా అన్నయ్య అరుణ్తో నాకున్న బంధాన్ని కూడా తెంచేసుకోను. అన్నయ్యకు ఎలా నచ్చితే అలాగే చేసేయమంటాను అని చెప్పి ప్రేమ్, సరే చామ్ లేట్ అవుతుంది, అసలే చలిగా ఉంది, వెళ్ళి పడుకో అని చెప్పి చామంతికి గుడ్ నైట్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఉదయాన్నే హర్షవర్ధన్ పుట్టినరోజు కావడంతో హర్షవర్ధన్కి ఎంతో ఇష్టమైన పాయసాన్ని చంద్రిక కిచెన్లో చేస్తూ ఉంటుంది. హర్షవర్ధన్ కిచెన్లోకి రాగానే చంద్రిక, మీకోసం నేను పాయసం చేశాను, ఒక్కసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి అని అంటూ ఉంటే, నీ చేతుల మీదుగా చేశావంటే అది అమృతంలాగే ఉంటుంది, వేరే చెప్పాల్సిన అవసరం లేదు అంటూ హర్ష ఆ పాయసాన్ని తాగుతూ, ప్రతి సంవత్సరం నా పుట్టినరోజు నాడు స్పెషల్గా ఈ పాయసం మాత్రం తప్పకుండా చేస్తావు చంద్రిక. నిజంగా నీ ప్రేమని పొందుతున్నందుకు నేను ఎంతో అదృష్టవంతుణ్ణి, కానీ నేనే నీకు ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పి నీ తలరాతను మార్చే నిర్ణయం ఈరోజు నేను తీసుకోబోతున్నాను అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. అయ్యో ఏం చేయబోతున్నారండి అని చంద్రిక అంటూ ఉంటుంది. తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోకండి అని అంటూ ఉంటే, ఆల్రెడీ నేను నిర్ణయం తీసేసుకున్నాను చంద్రిక, కాసేపట్లో నీకే తెలుస్తుంది అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. తర్వాత హర్ష వచ్చి హాల్లో కూర్చుంటాడు. అందరూ కూడా వచ్చి హర్షకు విషెస్ చెప్తూ ఉంటారు. నిషా నిషా తండ్రి ఇద్దరు కూడా బొకే తీసుకొని వచ్చి మరి హర్షకు విషెస్ చెప్తూ ఉంటారు. బావగారు ఈరోజు మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నారో చెప్తానని అన్నారు కదా, అందుకే నేను కూడా మీకు విషెస్ చెప్పినట్టు ఉంటుంది, ఆస్తి గురించి మీ నిర్ణయం ఏంటో తెలుసుకున్నట్టు ఉంటుందని వచ్చాను అని అంటూ ఉంటే, కూర్చోండి బావగారు కాసేపట్లో లాయర్ వస్తారు అని అంటూ ఉంటే, ఇకప్పుడు రమాదేవి జగదీష్తో, ఇదేంటన్నయ్య లాయర్ని పిలిపిస్తున్నానని అంటున్నారు, ఈ హర్ష ఎటువంటి నిర్ణయం తీసుకున్నాడో ఏంటో అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఒకవేళ హర్షవర్ధన్ తీసుకునే నిర్ణయం వల్ల నీకు అన్యాయం జరిగితే అప్పుడు నువ్వేం చేస్తావని చెప్పి జగదీష్ రమాదేవిని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు రమాదేవి, ఒకవేళ నాకే కనుక అన్యాయం చేయాలని చూస్తే నా మొగుడని కూడా చూడను, హర్షను చంపేసైనా సరే ఆస్తి అంతా కూడా చేజిక్కించుకుంటాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇంతలో లాయర్ అక్కడికి వస్తారు. ఇక అప్పుడు లాయర్తో, హర్షవర్ధన్ నేను మీకు వీలునామా రాయమని చెప్పాను కదా, ఆ వీలునామా ఇప్పుడు అందరికీ చదివి వినిపించండి అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు వచ్చిన లాయర్ హర్షవర్ధన్ ప్రిపేర్ చేయించమన్న వీలునామాని చదివి వినిపిస్తూ ఉంటారు. హర్షవర్ధన్ అనే నేను నాకున్న యావదాస్తిని ఎవరి పేరు మీద ఎంత రాయాలో నిర్ణయిస్తూ రాయిస్తున్న వీలునామా ఇది. ఇందులో ఎవరి బలవంతం కానీ ఎవరి ప్రోద్బలం కానీ లేదు అంటూ ఆ వీలునామా లాయర్ చదువుతూ, నాకున్న యావదాస్తిలో ఎనభై శాతం నా మొదటి భార్య చంద్రిక పేరు మీద, ఇరవై శాతం నా రెండో భార్య రమాదేవి పేరు మీద రాయడం జరుగుతుందని చెప్పి లాయర్ హర్ష రాయించిన వీలునామాని పైకి చదవడంతో ఆ వీలునామాలో రాసింది విని అంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.